ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు అనుదినము మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, దేవుని మాటలో ఎంతో గొప్ప శక్తి ఉన్నది, జీవము ఉన్నది. మన ప్రతి పరిస్థితికు, ప్రతి సమస్యకు విడుదల, నెమ్మది, సమాధానం దేవుని వాక్యములో మనకు లభిస్తాయి. పరిశుద్ధ గ్రంథములో నుంచి ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 5వ వచనమును చదువుకుందాం. చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు, గాలి ఏ త్రోవను వచ్చునో నీవెరుగవు. అలాగునే సమస్తమును జరిగించు దేవుని క్రియలను నీవెరుగవు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయం 5వ వచనంలో చదువుకున్నాం. చూలాలి గర్భమందు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎముకలు ఏ విధంగా ఆ గర్భములో ఉన్న శిశువుకు ఏర్పడతావో మనము ఎరుగకుంటిమి. అవును, అది దేవుని యొక్క సృష్టి. అలాగుననే గాలి ఏ దిక్కు నుంచి, ఏ వైపు నుంచి వీస్తూ ఉంటుందో మనకు తెలియదు. అది కేవలము దేవునికి మాత్రమే. ఆయన సృష్టికర్త, సర్వాంతర్యామి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అలాగుననే మన విషయంలో కూడా దేవుని యొక్క క్రియలు చూస్తూ ఉన్నాం కదా. అలాగుననే సమస్తమును జరిగించు దేవుని క్రియలను నీవు ఎరుగవు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఈ ఉదయకాలం ఏ పరిస్థితులను బట్టి నీవు చింతిస్తూ ఉన్నప్పటికీ, నీ పరిస్థితులు ఏ విధమైన అనుభవంలో ఉన్నప్పటికీ, అవును, నీ పట్ల దేవునికి కలిగిన ఉన్నత ఆలోచనలు, ఉన్నత ప్రణాళికలు నీవు ఎరుగవు కనుక నీవు చింతిస్తూ ఉన్నావు. నీవు మరి ఎంతో నెమ్మది లేని అనుభవములో, దుఃఖములో, విచారములో, కృంగుదలలో ఉన్నావేమో. ఆయన నీ విషయంలో ఉద్దేశించిన సంగతులు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మేలైనవి, గొప్పవి, ఉన్నతమైనవి, శ్రేష్టమైనవి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రసంగి మరి గొప్ప గ్రంథకర్త, గొప్ప జ్ఞాని, మరి వ్రాస్తున్న ఈ యొక్క అనుభవం, చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగుతూ ఎదుగుతూ ఉండే అనుభవం, ఒక పిండముగా ఉన్న ఆ యొక్క అనుభవములో మరి అవయవములను పొదిగిన దేవుడు, అలానే గాలి ఎటువైపు నుంచి వీస్తున్నదో ఎవరికి కూడా అంతు చిక్కని ఆ పరిస్థితి కేవలం సృష్టికర్త మాత్రమే ఎరిగి ఉన్నాడు. అలాగుననే సమస్తమును జరిగించు దేవుని క్రియలను మనము ఎరుగలేము. ఎర్ర సముద్రమును పాయలు చేసే దేవుడు ఎవరైనా ఊహించారా ఆనాడు? ఐగుప్తు దేశము నుంచి మరి ఫరో సైన్యము తరుముతూ ఉండగా, ఇశ్రాయేలు ప్రజలు మరి వస్తూ ఉండగా, ఎర్ర సముద్రము ముందు చూస్తే వెనక చూస్తే ఫరో సైన్యము, ఏ దిక్కున చూసినా కూడా మరి వారికి విడుదల లేదు, వారికి పరిష్కారం లేదు, వారు ఎన్నడూ ఊహించలేదు కదండి. దేవుని క్రియలను మనము కూడా ఎరుగము. ఎరుగకుండా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మోషే మరి ఆ యొక్క ఐగుప్తు దేశంలో సమాధులు లేవని ఇక్కడ మమ్ములను మరి హతమార్చడానికి తీసుకొచ్చావా అని మరి మోషే మీదకి లేస్తారు విరోధంగా. అటువంటి సమయములో దేవుని క్రియలు ఎంత అద్భుతముగా తన ప్రజల విషయంలో నెరవేరుతూ వస్తున్నాయో మనందరికీ కూడా తెలుసు. ఆయన ఎర్ర సముద్రమును పాయలు చేసి ఆరిన నేల మీద తన ప్రజలను నడిపించిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అదే అనుభవములో ఏ మరి పరిస్థితులకైతే భయపడుతూ, ఏ ఫరో సైన్యముకైతే వారు గజగజ వణికిపోతూ ఉన్న ఆ అనుభవములో వారు చూస్తూ ఉండగానే వారి కళ్ళ ఎదుటే అవును ఫరో యొక్క గొప్ప సైన్యము, రథములు సమస్తమును కూడా ఆయన మరి సజీవ సమాధిగా ఆ యొక్క అవును ఎర్ర సముద్రములో వారిని ముంచివేసిన దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, కనుక ఈ ఉదయకాలం నీ ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పట్ల ఆయనకున్న ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి, అవి ఊహకు అందనివి, మనము ఎరుగము. మనము నమ్మిన ఎడల దేవుని మహిమను మనము చూస్తాము. అదే అనుభవంలో యోనా మరి ఏ విధంగా ఉపద్రవములో ఉండి 3 దినములు చేప కడుపులో ఉండి ప్రార్థన చేసిన అనుభవము యోనా ఎప్పుడైనా ఊహించాడా? లేకపోతే ఏ వ్యక్తి అయినా ఊహించాడా? దేవుని క్రియలు మనము ఎరుగము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అవి ఎంతో వింతైనవి, ఎంతో గొప్పవి, ఎంతో ఉన్నతమైనవి. ఆయన అంటున్నాడు కదా, మీ తలంపులు నా తలంపుల వంటివి కాదు, అవి ఎంతో ఆకాశమంత ఉన్నతమైనవి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా నీ దేవుడు చాలినవాడు. ఆయన అంటున్నాడు కదా, నా కృప నీకు చాలును, మరి ఎన్నో విధాలుగా అంటూ ఉంటారు, అమ్మో ఇటువంటి కష్టతరమైన అనుభవం డాక్టర్సే చెప్పేశారు ఇది అసాధ్యము అని, ఎంతోమంది చేతులెత్తేశారు, మమ్ములను విడిపించలేము, మాకు సహాయము చేయలేము, మమ్ములను ఆదుకోలేము అని రక్త సంబంధులు వదిలివేశారు, సొంత వారు వదిలివేశారు, స్నేహితులు వదిలివేశారు. ఎవరు వదిలినప్పటికీ కూడా, అవును, ఎవరు విడిచినప్పటికీ కూడా, ఎవరు చేయలేని మరి ఆ అనుభవంలో యేసుక్రీస్తు నమ్మదగిన వాడు. ఆయన యందు నమ్మిక ఉంచు చాలు, ఆయన యందు విశ్వాసం ఉంచు చాలు, ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఎన్ని ద్వారాలు మూయబడినప్పటికీ కూడా పరలోక ద్వారము నీ కొరకు తెరవబడి ఉన్నది. ఆయన నీ పక్షాన గొప్ప కార్యాలు చేసే దేవుడు. కనుక ఏ పరిస్థితిని బట్టి చింతించక, భయపడక, కలవరపడక దేవుని యందు నిరీక్షణ కలిగి విశ్వాసముతో అనుదినము ఆయన అనుగ్రహిస్తున్న ఈ ప్రత్యక్షపు వాక్కును బట్టి ఆనందిస్తూ, ప్రతిదినము కూడా ఆయన ప్రత్యక్షపు వాక్కును బట్టి ఆనందిస్తూ ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. చింతలను, విచారాలను, భయములను తొలగించే యేసయ్య మనకుండగా మనకు ఎలాంటి భయం అవసరం లేదు, ఎలాంటి కలవరం అవసరం లేదు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. అవును తండ్రి, ఈ ఉదయకాలం నీ ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రసంగి 11వ అధ్యాయము 5వ వచనములో చూలాలి గర్భమందు ఎముకలు ఏ విధంగా ఆ శిశువుకి ఏర్పడతావో మాకు తెలియదు ప్రభువా. అలానే గాలి ఏ దిక్కు నుంచి వీస్తున్నదో మేము ఎరుగకుంటిమి. దేవుని యొక్క క్రియలు, సమస్తమును జరిగించుచున్న దేవుని యొక్క క్రియలను మేము ఎరుగక ఎన్నో విషయాలలో భయపడుతూ ఉంటాం, కలవరపడుతూ ఉంటాం. తండ్రి, మాకు మేమే, నా పని అయిపోయింది, ఇంకా నేను లేవలేను, ఇంకా నేను ఇంతే అని చెప్పేసి ఎన్నో విధాలుగా మమ్ములను మేమే డిసప్పాయింట్ చేసుకుంటూ ఉంటూ ఉంటాం. నీవు శక్తి కలిగిన దేవుడు అని మరొకసారి నీ బిడ్డలకు తెలియచేశావు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ క్రియలు మేము ఎరుగము నాయన, అవి గొప్పవి. ఆనాడు ఫరో సైన్యమును కళ్ళ ముందు ఏ విధంగా, అవును ప్రభువా, ముందు చూస్తే ఎర్ర సముద్రము, వెనక చూస్తే ఫరో సైన్యము. మేము ఎరుగము దేవుని క్రియలు ఎంత అద్భుతమైన, ఊహకు అందనివి, నమ్మితే చాలు అంటున్నావయ్యా. ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారి హృదయాల్లో నమ్మికను, విశ్వాసమును, నిశ్చయతను, స్థిరమైన మనస్సును నీ బిడ్డలకి దయచేయండి, నెమ్మదిని దయచేయండి. వారికి కలిగిన భయములు, ఇది జరగదేమో, అది అవదేమో, అవును ప్రభువా, సందేహాలు, సంశయాలు తొలగించి నీ యందు నమ్మికతో ఆవగించంత విశ్వాసం ఉంటే చాలు అంటున్నావు ప్రభువా.
నా మహిమను చూస్తావు. ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడునుగాక అంటే అవును ప్రభువా. అటువంటి అనుభవంలో ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో మరి ఒకసారి కృంగిన ప్రాణాలు, విచారానికి గురైన బిడ్డలు, భయాందోళనకి గురైన బిడ్డలు, చింతకు, వ్యాకులతకు, బలహీన పరిస్థితులకు, అనారోగ్య పరిస్థితులకు, ఆర్థిక ఇబ్బందుల్లో ఎక్కడ చిక్కుకొని ఉన్నప్పటికీ నీ బిడ్డలను విడిపించే దేవుడు, లేవనెత్తే దేవుడు, బాగు చేసే దేవుడు, విస్తరింప చేసే దేవుడు. అటువంటి కృప ఈ ఉదయకాలం నీ బిడ్డలకు అనుగ్రహించమని, నీ శక్తి చేత నింపమని, ప్రతి దినము కూడా నీలో ఆనందించే కృప, ఈ జీవితములో ఎలాంటి విచారాల వల్ల వారి ఆనందాన్ని దుష్టుడు దొంగిలించకుండా అనుదినము కూడా నీవు మాట్లాడుతూ ఉండగా, ధైర్యపరుస్తూ ఉండగా నీలో ఆనందం ఎల్లప్పుడూ నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.